అందరికీ నమస్తే అండి. మా అంబటి రాంబాబుకి సినిమాల గురించి ఎందుకో నాకు అర్థం కావట్లా. మాజీ మంత్రి, నీకేం అవసరం ఆ సినిమాల గురించి? వచ్చి ఇప్పుడు పుష్పాని ఎవరో ఆపలేరు, జూనియర్ ఎన్టీఆర్ గారిని తొక్కేయాలని చూసారని మాట్లాడతాడు. అసందర్భంగా ఒకసారి అంబటి రాంబాబు ఏం మాట్లాడుతాం వినిపిస్తాం చూడండి.
అల్లు అర్జున్ గారి సినిమా మీద ఎంతమంది దుష్ప్రచారం చేసినా పుష్పాన్ని చూడకోకుండా ఎవరు ఆపలేరు. అసలు దాకా ఎందుకయ్యా, నందమూరి తారక రామారావు గారి కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ సినిమాను చూడకుండా బహిష్కరించడానికి ప్రయత్నం చేశారా? ఆపగలిగారా? సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు. అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు. అదేవిధంగా ఇలాంటి ఎదవ పోకళ్ళు పోయి సినిమాని ఆపలేరు అని మరోసారి నిరూపించేటటువంటి కార్యక్రమం వస్తుంది. అల్లు అర్జున్ అయినా లేదా జూనియర్ ఎన్టీఆర్ అయినా లేకపోతే మరొకరైనా మరొకరైనా సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, బాగోకపోతే ఎవరు చూడరు. నాకు తెలిసి అందరూ ఉవ్విళ్ళు.
అవన్నీ సరే పక్కన పెట్టే, నువ్వు సడన్గా ఈ సినిమా విశ్లేషణ ఎందుకు చేస్తున్నావు చెప్పు. నీకేం అవసరం సినిమాల గురించి? పుష్పాని ఎవరో తొక్కేయట్లా, అల్లు అర్జున్ గారిని ఎవరో తొక్కేయట్లా, జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎవరో తొక్కేయట్లా. వాళ్ళను ఒకరు తొక్కేస్తే అణిగిపోయే స్టేజ్లో వాళ్ళిద్దరూ లేరు. సడన్గా నీకు పుష్ప సినిమా పైన అల్లు అర్జున్ గారి పైన ఎందుకు అంత ప్రేమ పుట్టుకొచ్చేసిందయా? మీరెందుకు సంకలు గుర్తేసుకుంటారు నాకు అర్థం కావట్లా, చెప్పు. ఇది ఒకటి తక్కువ వచ్చింది మన బతుక్కి. మన మంత్రిగా ఏడ్చి సత్యం కదా, ఏ రోజైనా సరే మన శాఖ గురించి అన్న మన శాఖ గురించి పట్టుమని పది నిమిషాలు మాట్లాడేవా? మన శాఖ గురించి మాట్లాడే మన శాఖ కాదు కానీ సినిమాల గురించి మాట్లాడేస్తాడు ఇక్కడ. నిన్ను ప్రమోషన్ చేయమన్నారా? సినిమాల గురించి నీకెందుకు అసలు నాకు అర్థం కాదు. నిన్ను ఎవరు అడిగితే దానికి సపరేట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టేసాడండి. అరే ట్విట్టర్లో ఫ్యాన్ వార్ అనేది కామను, నేను బగలు కొట్టుకు సత్తారు, అది ఎప్పటి నుంచో జరుగు జరిగేదే, ఇప్పుడు కూడా జరుగుతుంది. అది ఆడెవడో తిట్టుకోవడం ఏంటి, నువ్వు ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి, దానికి మళ్ళీ ఒక పార్టీకి ఆపాదించడం ఏంటి, మీరు మమ్మల్ని ఆపలేరు అని చెప్పేసి అల్లు అర్జున్ గారిని జూనియర్ ఎన్టీఆర్ గారిని మీకు ఓన్ చేసేసుకోవడం ఏంటి నాకు అర్థం కావట్లే. వాళ్ళకు కూడా రాజకీయ రంగు పూలు వేస్తున్నారు అవునా? సిగ్గుపడయా? దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పరంగి మాటలు మాట్లాడు మాకు. సినిమా విశ్లేషణలు వద్దు, సినిమాల గురించి మనం మాట్లాడుకోకూడదు, మనం రాజకీయ నాయకులం కదా, మాజీ మంత్రికి పైగా నువ్వు అందులోనే, పైగా స్టేట్లో మనకు ఒక పేరు ఉంది, మంచిదో చెడ్డదో, మంచో చెడు నీకంటూ ఒక పేరు ఏడిసి వచ్చింది కదా. మన సినిమాల గురించి మనం మాట్లాడకూడదు. సినిమాల గురించి వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు ప్రమోట్ చేసుకుంటారు.
ఆ చిత్ర యూనిట్ ఏదైతే ఉందో ఆ సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ హీరో ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రమోట్ చేసుకుంటారన్నా. హీరోలు, నిర్మాతలు, డైరెక్టర్లు వాళ్ళు ప్రమోట్లు చేసుకుంటారు. సినిమా ప్రమోషన్ బాధ్యత నీకేమన్నా అప్పచెప్పారా? నువ్వేం చేసుకుంటున్నావు? వాళ్ళలో ఊరు పేరు లేని నిబ్బగలు ట్విట్టర్లో కొట్టుకోవడం ఏంటి? దానికి నువ్వు ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి? పార్టీలకు ఆపాదించేసి నువ్వు మాట్లాడడం మాకు అర్థం కావట్లా. ఈ శ్రద్ధ ఏదో నీకు ఈ సినిమాలపైకి ఉండే శ్రద్ధ మీ మీ శాఖలపైన ఉండి ఉంటే కనుక మీరు మంత్రులుగా ఉన్నప్పుడు ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదేమో. అబ్బే మన మంత్రి హోదాలో ఎవడు మాట్లాడినా సరే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేయాలా, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టేయాలా? ఆ పేర్ని నాని అయితే ఏకంగా కలెక్షన్ గురించి కూడా చెప్పేసేవాడు. సినిమా కలెక్షన్ గురించి, ఏ సినిమాకి ఎంత వచ్చింది, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏదైనా రిలీజ్ అయిందనుకోండి, ఓ నాలుగైదు పేపర్లు పట్టుకొని వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసేవాడు మంత్రిగా ఉండి కూడా. ఈ సినిమాకి ఇన్ని కలెక్షన్లు వచ్చినాయి ఫ్లాప్ అనేవాడు. అరే నీకేం సంబంధం అయ్యా, నువ్వు మంత్రివి, సినిమాల గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు, కలెక్షన్ గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి ఎవడన్నా అడిగడానికి దానికి సమాధానం ఉండదు. వీళ్ళు రాజకీయ నాయకులు ఇక చివరికి సినిమా ప్రమోషన్ చేసుకుంటున్నారు వీళ్ళు. పుష్పాన్ని ఎవరు ఆపారో తెలుసు, అది ఎవరు ఆపేస్తారు? సినిమాని ఎవడు ఆపేస్తాడయ్యా? బాగుంటే అందరూ చూస్తారు, బాగోకపోతే నువ్వెంత రుద్దేయాలని చెప్పి ప్రయత్నించినా కానీ ఎవడు దేకడు. ఇక సినిమాలు తక్కువ వచ్చినాయి మన బతుక్కి. నిన్నేమైనా అడిగారా పోనీ ఎవడైనా కానీ, పోనీ ఏ తెలుగుదేశం నాయకుడైనా లేదంటే ఏ జ జనసేన నాయకుడైనా సరే మేము ఈ సినిమాకి వ్యతిరేకమనో లేదంటే ఆ సినిమాని ఆపేస్తామనో అని ఎవరైనా స్టేట్మెంట్ ఇచ్చారా? లేదు. అసందర్భంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావో నీకు అర్థం కాకుండా ఈ ఎదవతనం ఒకటి తక్కువ వచ్చింది మనకి. ఇకనైనా కానీ సినిమా ప్రమోషన్లు గట్రా కట్టిపెట్టి చాలా దరిద్రంగా చాలా చండాలంగా ఉంటుంది అంబటి రాంబాబు.